Welcome to cooking and gardening. ఈరోజు కంపోస్టు కొత్త పద్ధతులు అయితే మీకు చూపిస్తానండి. ఇది నేను మామూలుగా మట్టి అండి. ఇది ఈ మట్టిని మనం ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం కంపోస్ట్ అది కుండీల్లో ఇచ్చిన వెంటనే కంపోస్ట్ అది అవ్వదు కదండి, తడిచిపోయి వాసన పురుగులు అవి రావడం అయితే స్టార్ట్ అవుతాయి. ఎండాకాలంలో అయితే మనం కంపోస్ట్ ఎలా ఇచ్చుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కానీ ఇస్తే కంపోస్ట్ అయితే పాడైపోతుంది, మొక్క కూడా పాడైపోతుంది కుళ్ళిపోయి. అందువల్ల నేనైతే కొత్త పద్ధతులు అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం వాడిన కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక దాంట్లో అయితే వేసుకుంటాను. మనకి ఈజీగా కంపోస్ట్ అవ్వాలి, ఒక 10 నిమిషాల్లో కంపోస్ట్ అవ్వాలని చెప్పాను కదా, ఆ పద్ధతి మీకు చూపిస్తాను. ఇది అన్నీ కలిపి మిక్స్ అది చేసుకున్నానండి జార్లోని. ఈ పేస్టు మనం ఎంత మట్టి తీసుకొని ఈ మట్టిలోని ఈ సగం ఈ పేస్ట్ని వేసుకొని ఈ మట్టిలో ఇలా కలిపేసుకొని ఉంచేసి మొక్కలకైతే ఇవ్వచ్చండి. ఇది చూసారా, ఇది వెంటనే కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఇది ప్రతి మొక్క కూడా ఒక 2 గుప్పిళ్ళు అవి ఇచ్చుకుంటే సరిపోతుంది. దీనివల్ల ఏ ప్రాబ్లం అయితే రాదండి, వెంటనే మట్టిలో కలిసిపోతుంది కాబట్టి మనం వాటర్ ఇస్తాం కదా, వెంటనే మొక్కకి అబ్జార్బ్ చేసుకుంటుంది. వేర్లకి డైరెక్ట్గా వెళ్ళి చూసారా పువ్వులు అవి కూడా మొగ్గలు అవి కూడా సైజు ఈ సైజు అయితే వస్తాయి. మీకు ఎంత క్వాంటిటీ ఇవ్వాలనేది కూడా నేను చెప్తానండి. మనం ఇలా కలుపుకున్న కంపోస్ట్ని మట్టిలోని ప్రతి మొక్కకి ఒక చిన్న మొక్క అయితే ఒక గుప్పెడు ఇవ్వండి, పెద్ద మొక్క అయితే 2 గుప్పిళ్ళు ఇలా మట్టిలో కలిపేయండి. కలిపేస్తే మళ్ళీ మీకు ఏ పురుగులు కానీ ఏవి లేకుండా కరెక్ట్గా మట్టిలో కలిసిపోయి కంటిన్యూగా మనం ఇలా ఇచ్చుకోవచ్చు. ప్రతి మొక్కకి ఇలాగ ఇవ్వండి. ఈ వర్షాకాలంలో మటుకు ఇలా అయితే ఈజీగా ఇచ్చుకోండి ప్రతి మొక్కలకు కూడా. ఇది ఒక పద్ధతి అండి. ఇంకొక పద్ధతి, ఒక స్పూన్ అయితే ఇంత స్పూను ఉంటుంది, ఆ స్పూను 1 లీటర్ వాటర్లో కలుపుకొని మనం మొక్కకి ఇలా ఇచ్చుకున్నామంటే సరిపోతుంది. ఇది ఒక పద్ధతి అండి. ఇలా కాకుండా ప్రతి మొక్కలోని మీకు చెప్పాను కదా ఇందాక, ఆ పద్ధతిలోని ఒక్కొక్క గుప్పుడు అయితే ఇచ్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ మీదనే మట్టి అది క్లోజ్ చేసేయండి, చక్కగా కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ కూరగాయలు వేస్ట్ అది ఉన్నది ఎలాగ ఏం చేసుకోవాలి నెలల తరబడి అలాగే ఏమీ కాకుండా ఈ పద్ధతి ఒకసారి పాటించండి, చాలా అయితే మీకు యూజ్ అవుతుంది. ఈ వర్షాకాలం ఈ 4 నెలలు, ఈ శీతాకాలం ఎండది సరిగ్గా రాదు కాబట్టి మనకి ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే మొక్కకి ఇచ్చేటప్పుడు మటుకు మీకు జాగ్రత్తగా అన్ని మొక్కలకి ఎంతెంత ఇవ్వాలో ఏటనేది కూడా మీరు పాటించుకోండి. నేను ఇలాగా కిందటి వారం అయితే ఇచ్చాను మొక్కకి, ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా, ఒక వారం నేను ఆనియన్ ఫెర్టిలైజర్ అది కలిపి ఇచ్చాను, మీకు వీడియో తీశాను. మళ్ళీ ఒక 10 రోజులు అయితే అయ్యింది కదండి. మళ్ళీ ఈ మొక్కలకి అన్నీ కూడా నేను ఇప్పుడు చేసిన కంపోస్ట్ తాలూకు పేస్ట్ అయితే ఒక్కొక్క మొక్కకి ఒక 2 స్పూన్లు అయితే ఇచ్చాను. చూసారా, మొత్తం చిగుర్లు అన్నీ కూడా వచ్చి మళ్ళీ పువ్వులు అవి స్టార్ట్ అయ్యి మళ్ళీ మొగ్గలు అవి కూడా చక్కగా వచ్చేయండి. ఈ రిజల్ట్ బాగా పనిచేసింది. మీకు కూడా ఇలాంటి కంపోస్ట్ యూజెస్ ఎలా ఉపయోగపడతాయో కూడా మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపించాను. చూసారు కదా, రకరకాల కంపోస్ట్ పద్ధతులు ఇవ్వడం వల్ల మొక్కలన్నీ కూడా ఆకుపచ్చగా చూసారా, ఎప్పుడు కూడా మా గార్డెన్లో ఇలాగే ఉంటాయండి. మొగ్గలతోటి పువ్వులతోటి ఆకుపచ్చగా అయితే ఉంటాయి. నేను ఫ్రీ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, ఇలాగే మార్చి మార్చి ఇస్తూ ఉంటాను.